హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది కనిపిస్తుంది ఏంటో తెలుసు కదా, కొత్తిమీర అండి. నేను వచ్చి kottimerapachadi అయితే చేయాలి అనుకుంటున్నాను. నేను ఫోర్ కట్టలు అయితే తీసుకున్నాను. అది బాగా వాష్ అయితే తీసుకొని నేను ఐదు టమాటాలు అయితే తీసుకొని ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. దీనికి వచ్చేసి చిల్లీస్ సిక్స్ అయితే తీసుకున్నాను. అయితే మనం ఇప్పుడైతే పోపు అయితే స్టార్ట్ చేద్దామండి. ఒక ప్యాన్ అయితే తీసుకొని, అంటే నేను ఒక కళాయి ఒకటి తీసుకున్నాను. కళాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసి పోపుకు కావాల్సినవి చూడండి, వెల్లుల్లి ఒక నాలుగు రెమ్మలు తీసుకున్నాను. దానిలో వచ్చేసి చూడండి, మనం పోపు ఈ విధంగా పెట్టుకొని అంటే మిక్సీ పట్టినట్టయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా నేను అన్నీ కలిపి అయితే వేసుకున్నాను. శనగపప్పు ఇంకా మినప్పప్పు ఈ విధంగా పోపు అయితే వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేసేసాను. ఇవి కొద్దిసేపు వేగనిచ్చాక కరివేపాకు కరివేపాకు కూడా వేసాను. అంటే నేను ఈ స్టైల్లో అయితే నేను kottimerapachadi చేస్తాను. ఇలా చేశారు అంటే ఒక ఫైవ్ డేస్ వరకు కూడా నిలవ అయితే ఉంటుంది. మనం దోశల్లో తినొచ్చు, ఇడ్లీతో తినొచ్చు, వేడి వేడి అన్నంలో కూడా కలుపుకొని తినొచ్చండి. టమాటాలు బాగా మగ్గనిచ్చాక, అంటే టమాటాకి మీదన అంటే పొర పొర పొరలా వస్తుంది. అలా అంటే అంత అయినంత వరకు కూడా బాగా అంటే దగ్గరికి అయినంత వరకు మనం చూసుకోవాలి. చూసుకున్న తర్వాత అప్పుడు కొత్తిమీర అయితే వెయ్యాలి. కొంతమంది ఎలా చేస్తారు అంటే పోపు అనేది బయటికి తీసేసి టమాటోస్ని మగ్గిస్తారు. మగ్గించిన తర్వాత కొత్తిమీరని అయితే వేస్తారు. నేను నేరుగానే ఇలా వేసుకున్నాను. టేస్ట్ అయితే మట్టుగా చాలా చాలా బాగుందండి. మా ఊర్లో వచ్చేసి ఏంటంటే చాలామంది kottimerapachadi అయితే చేయరండి. అంటే kottimerapachadi మరి రాదో తెలీదు, లేకపోతే కొత్తిమీర అంట ఏదో ఒక స్మెల్ అనేది వస్తుందంట, అందుకోసమే చేయరు. కానీ మేమైతే weekly weekly one or two times అయినా చేస్తాము. ఎందుకంటే అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే డైలీ అంటే టిఫిన్ కాబట్టి అయిపోతూ ఉంటుంది. చూడండి, కొద్దిగా వాటర్ అయితే ఉంది. బాగా దగ్గరికి అయినిచ్చాక కొద్దిగా చల్లారినాక మిక్సీ అయితే వేసుకోవాలండి. అయితే దీనిలో వచ్చేసి అంటే పులుపు అనేది వేయాలి. చింతపండు వేసినట్లయితే ఆ టేస్టే అదిరిపోతుందండి. మిక్సీ అయితే ఆడేసాను. మళ్ళీ అదే కళాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని మనం అంటే పోపు పెట్టుకోవాలనుకుంటే, లేదు నేరుగా అలాగే తినేయాలనుకున్నా బాగానే ఉంటుందండి. లేదు పోపు పెట్టుకోవాలనుకుంటే ఈ విధంగా కొద్దిగా జీలకర్ర, ఆవాలు, పచ్చి ఎండుమిర్చి ఇంకా కరివేపాకు వేసుకొని పచ్చడిని అయితే అంటే మనం ముందుగుండా రుబ్బుకున్న దాన్ని వేసినట్లయితే ఇది వచ్చేసి ఫైవ్ డేస్ వరకు మీకు నిలవ అయితే ఉంటుందండి. నాకైతే చాలా చాలా ఇష్టం. మీలో ఎంతమందికి kottimerapachadi ఇష్టమో ఒకసారి కామెంట్ అయితే తెలియచేయండి. ఇది వచ్చేసి మాకు ఒక త్రీ డేస్ అయితే ఉందండి. ఎందుకంటే ఎక్కువ కూడా లేదు, నేను కొద్దిగా చేశాను. చూసారా, నాలుగు కట్టలు తీసుకున్నాను, ఫైవ్ టమాటాస్ అయితే తీసుకున్నాను. ఏమి కూడా లేదు, మొత్తం అయిపోయింది. ఈ విధంగా చేసుకున్నట్లయితే టేస్ట్ అయితే అదిరిపోతుంది. మన ఛానల్ ఎవరైతే చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకో.